Hi friends, welcome to our channel villageriders. ఈరోజు అయితే మనము చాలా చాలా అద్భుతమైన మహిమలున్న అమ్మవారి గుడి చూడబోతున్నాము. ఇది ఎక్కడుందంటే కడప జిల్లాలోని పోరుమామిళ్ల మండలం బి కోడూరు గ్రామంలో ఉంది. ఈ అమ్మవారి మహిమలు అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. కంపల్సరీ అయితే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందు ఇప్పుడు మనము అమ్మవారి మహిమలు తెలుసుకుందాము. మామూలుగా అయితే సినిమాలలో చూసింటారు, ఎట్లా అంటే చెట్టు దగ్గరికి పోయి పిలిచినామంటే పలకడము అలాంటివన్నీ మనం వినింటాము, చూసింటాము. కానీ ఇక్కడైతే అమ్మవారి గుడి దగ్గరికి పోయి అమ్మ అని పిలిచినామంటే పలికే అమ్మవారిని అయితే నేను ఎప్పుడు చూడలేదు లైవ్లో, అలాగే నేను ఎప్పుడు వినలేదు కూడా ఇలాంటి స్టోరీలు. ఇప్పుడు మనము పిలిస్తే పలికే అమ్మవారి స్టోరీనే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. ముందు ఇవన్నీ చెప్తున్నా కానీ అమ్మవారి పేరు చెప్పడమే మర్చిపోయాను. అమ్మవారి పేరు వచ్చేసి దపీలమ్మ. నేనైతే ఈ పేరు అయితే ఎప్పుడు వినలేదు, మీరు కూడా విన్నారు. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత నేను చాలా షాక్ అయిపోయాను. ఎందుకంటే ఇది 500 ఇయర్స్ బ్యాక్ గుడి ఇది, అంటే 500 సంవత్సరాల పైమాటే ఉన్న గుడి ఇది. ఇది కట్టించింది ఎవరంటే జనమేజయ మహారాజు. సరే, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు. ముందు వీడియోకి లైక్ కొట్టి వీడియోలోకి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, మనం మొత్తానికైతే గుడికి దాదాపు 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. రోడ్డు పైకి అయితే దాదాపు ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడైతే రోడ్డు అయితే మరీ దారుణంగా ఉంది, అందుకోసమే మేము బైక్ ఇక్కడే పార్క్ చేసి వెళ్తున్నాము. చూడొచ్చు మీరు రోడ్డు కూడా ఇంతవరకు అంటే ఇంకా మనం పైకి అయితే బైక్ పోలేదు, అందుకోసమే మనం ఇక్కడే బైక్ ఇక్కడే పెట్టేసి వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. బైక్ అయితే ఇక్కడ ఉంటుంది, జాగ్రత్త అమ్మా. అయినా ఇక్కడ ఎవరో వస్తారులే, ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే దాదాపు కొండకైతే సగ భాగం అయితే వచ్చామని అనుకుంటాను. కాబట్టి కింద కూడా కనిపిస్తుంటుంది. వీడియో తీసుకుంటూ కొండలు ఎక్కడం అయితే ఫస్ట్ టైము. ఇప్పుడైతే మనం డైరెక్ట్ గుడి దగ్గరికి పోయేసి అక్కడ మాట్లాడేద్దాం.
ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం కొండ ఎక్కి కొండ దిగినాము. గుడి అయితే అక్కడ ఆ చెట్లలో ఉంది చూడొచ్చు. పోయి అక్కడ ఎవరన్నా ఉన్నారేమో పూజారి గారు అలాంటి ఎవరన్నా పోయి తెలుసుకుందాం స్టోరీ. ఇంకా స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా స్టోరీ ఇంకా ఉంది, స్కిప్ మాత్రం చేయకండి. ఓకే ఫ్రెండ్స్, మనం మొత్తానికైతే గుడి దగ్గరికి వచ్చినాము. జనమేజయుడు అనే మహారాజు నిర్మించిన దపీలమ్మ గుడి దగ్గరికి మనం వచ్చినాము. ఇంతవరకు అయితే ఇక్కడ ఏ యూట్యూబర్ కూడా రాలేదు, ఎందుకంటే దాదాపు 4 కిలోమీటర్లు కొండలో ఉంది కాబట్టి ఇంతవరకు ఎవరు చూపించలేదు ఈ గుడి. చాలా పురాతనమైన గుడి. కంపల్సరీ అయితే ఈరోజు మీరైతే కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతున్నారు, స్కిప్ చేయకుండా చూడండి. రండి ఇప్పుడు గుడిలోకి వెళ్ళి మాట్లాడదాం. ఫ్రెండ్స్, మనం ఇక్కడ గుడిలోకి ఎంటర్ అవగానే మొదట మనకు కనిపించేది బావి. దాదాపు 500 సంవత్సరాల క్రితం జనమేజయుడు మహారాజు నిర్మించిన బావి కూడా ఇక్కడే ఉంది, చూడొచ్చు. ఏమంటే ఈ మధ్య కొంచెం ఇక్కడ సిమెంటు అంటే స్టెప్స్ లాగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులు చాలామంది అయితే ఈ బావిలోని నీరే త్రాగుతారంట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము బావి చూసాం కదా, ఈ బావికి చాలా చరిత్ర ఉంది. ఎంత కరువు టైంలో కూడా ఇక్కడ నిరంతరము నీళ్లు ఉండనే ఉంటాయంట. ఇక్కడ కింద కొంచెం ముందుకు పోతే కాలువలాగా ఉంటాయంట. ఇక్కడ నుంచి ఇంత హైట్ నుంచి కింద కాలువలాగా ప్రవహిస్తుంటాయంట. అంటే పొలాలకు కానీ అలాంటి దానికి ఉపయోగించుకుంటారంట నీళ్ళు. ఇంత కొండలో నీళ్ళు ఎలా వచ్చాయో మీరే ఆలోచించండి. ఎనీ టైం నీళ్ళు అయితే ప్రవహిస్తూనే ఉంటాయంట, ఎంత కరువు టైంలో కూడా. ఇప్పుడైతే మనం స్వామివారిని దర్శించుకుందాము. దాదాపు 500 సంవత్సరాల కంటే పై మాటే ఉన్న శివాలయం ఉంది, దర్శించుకుందాం రండి. ఇక్కడ చాలా పురాతనమైన శివాలయము. ఇక్కడ మనం ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఇక్కడ ధ్వజస్తంభం ఉంది. ఇప్పుడున్న ధ్వజస్తంభాలు అయితే రకరకాలైన విగ్రహాలు చాలా అలంకరణంగా ఎక్కువ ఉంటాయి. కానీ ఒకప్పుడు అంటే 500 సంవత్సరాల నాటి ధ్వజస్తంభం ఎలా ఉందో ఒకసారి చూడండి. ఎప్పుడు మనం ఇంతకుముందు ఎప్పుడు చూడండి ఒక రాతి విగ్రహం లాగా కూడా ఉంది చూడండి. నేనైతే ఇట్లాంటి ధ్వజస్తంభం అయితే ఎప్పుడు చూడలేదు. ఆ తర్వాత ఇప్పుడు మనము గుడిలోకి ఎంటర్ అయినట్లయితే ఫస్ట్ మనకు నందీశ్వరుడు, గుడి ఎంటర్ అవగానే నందీశ్వరుడు ఉన్నాడు చూడండి. నందీశ్వరుడు కూడా చాలా పురాతనమైనది, అప్పుడు నిర్మించిందే కదా. చూడొచ్చు, స్వామివారు ఇప్పుడే అలంకరణ కూడా చేసి పూజలు చేసి వెళ్ళే. ఇప్పుడు ఫైనల్గా శివాలయం శివుని దర్శించుకుందాము. మనం ఒకసారి గేట్ తీద్దాము. గేట్ తీసి ఇక్కడ శివుని దర్శించుకుందాము. పురాతనమైన కాలం లింగం కూడా ఉంది. ఒకసారి ఫ్లాష్ చేస్తాను. లింగం ఉంది చూసారా, చాలా అద్భుతంగా ఉంది. రీసెంట్గా అయితే ఇక్కడ టైల్స్ వేయించినట్టున్నారు, కానీ లింగం మాత్రం పురాతనం కాలం అప్పటిదే. ఓకే, గేట్ క్లోజ్ చేద్దాం.
ఇప్పుడైతే మనం శివాలయం మొత్తం చూసేసాము. ఇప్పుడు దప్పిలేశ్వరి మాత గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ చూద్దాము. నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, ఆ పేరు కూడా వినలేదు. మీరు కూడా అయితే నాకు తెలిసినంతవరకు విని ఉండరు అనుకుంటున్నాను. చాలా మహిమగల దప్పిలేశ్వరి మాత దగ్గరికి మనము వెళ్ళి చూద్దాము. ఇక్కడైతే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ జనసంద్రం కానీ లేకుంటే ఏ వాహనాలు తిరిగే అవకాశం కానీ ఏం లేవు కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది. గుడిలో ఎంటర్ అయ్యే కంటే ముందు ఇక్కడ నాగుల విగ్రహాలు ఉన్నాయి చూడండి. 500 సంవత్సరాల కాలం నాటి నాగుల విగ్రహాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఎలా ఉన్నాయో కింద కామెంట్ కూడా చేయండి. చూసారా? సరే, ఇప్పుడు మనము దప్పిలేశ్వరి మాత దర్శించుకుందాము రండి. గేట్ ఓపెన్ చేద్దాము రండి. ఇక్కడ విగ్రహము పుట్టు విగ్రహం, అంటే ఇక్కడనే వెలిసింది. చూసారా? చాలా మహిమగల తల్లి శ్రీ శ్రీ దప్పిలేశ్వరి మాత గారు. ఓకేనా? సరే, మనము ఆలయ ప్రాంగణం కూడా తిరిగేసి చూద్దాము ఎలా ఉందో చూపిద్దాం మీకు కూడా. అందుకోసమే కదా ఇంత దూరం వచ్చింది కూడా. సరే అండి, మనము ఇలాంటి గోపురం అయితే ఎక్కడ చూసిండము నాకు తెలిసినంతవరకు అయితే. ఇప్పుడున్న గోపురాలు ఒక రకమైతే, ఒకప్పుడు 500 సంవత్సరాల నాటికాల గోపురం ఎలా ఉందో చూడండి. జనమేజయ మహారాజు నిర్మించిన గుడి కూడా ఇదే. కొంచెం నాకైతే కొత్త రకంగానే అనిపిస్తుంది, ఎందుకంటే నేను కూడా ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఆలయ ప్రాంగణం ఇప్పుడు మనం వెనకాల ఉన్నాము. ఇక్కడ చెట్లు కూడా చాలా ఎక్కువనే ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ కొండ ప్రాంతం కాబట్టి. మామూలుగా ఇక్కడ ఊరి వాళ్ళు కూడా ఎప్పుడన్నా వచ్చి సేద తీరడానికి ఇలాంటి ప్లేసు. ఓకే ఫ్రెండ్స్, ఇందాక మనం బావి చూసాం కదా, ఆ బావిలో నుంచి వచ్చే నీళ్ళు అయితే ఇక్కడే ఉన్నాయి చూడండి. ఆ బావికి ఇక్కడికి నాకు తెలిసి ఒక 200 అడుగులు డిస్టెన్స్ ఉంటుంది. నీళ్ళు అయితే నిరంతరం వస్తూనే ఉంటాయంట.
ఎండాకాలం కానీ.
ఎండాకాలం కానీ ఏ కాలమైనా కూడా నిరంతరం అయితే ఇక్కడ నీళ్ళు అయితే ప్రవహిస్తూనే ఉంటాయంట. ఇక్కడ నీళ్ళు అయితే ఎనీ టైం వస్తూనే ఉంటాయా?
ఎప్పటికి వస్తానే ఉంటాయి ఇక్కడ నీళ్ళు, ఎప్పుడు పారుతానే ఉంటాయి నీళ్ళు.
ఇప్పటికైనా కూడా అంటే ఎంత ఎండాకాలం
ఎండాకాలం కూడా నీళ్ళు ఉంటాయి ఇక్కడ.
అమ్మవారు చాలా మహిమ ఉందని చాలా మంది నేను అడిగింది చెప్పారు కొంతమంది, నిజమేనా?
నిజమే. అమ్మవారు వచ్చేసి అప్పుడు ఇప్పుడు లోగల పూర్వతం 500 సంవత్సరాల క్రితం వచ్చే పలుకుతా అనేదంట అమ్మవారు.
పిలిస్తే అవునవునన్న, చాలా మహిమగల అమ్మవారు కదా.
పిలిస్తే పలుకుతా అనిందంట. పిలిస్తే పలుకుతా అనిందంట. మళ్ళీ ఒక ఆమె వచ్చేసి ఇక్కడికి పోయి వ్యాపారం చేసుకుంటా కూరగాయలు ఎత్తుకొని పోతా అక్కడి నుంచి వచ్చేది. ఆ అమ్మవారి కాడి నుంచి పిలిస్తే నగలు ఇప్పించుకునేది. ఆమెను అడిగి ఆ నగలు పెట్టుకొని పోయేది, ఇక్కడ పోయి అమ్ముకొని వచ్చి మళ్ళీ ఆమెకు నగలు ఇచ్చిపోతా అనిందంట.
అవునవును. మొత్తానికైతే ఇక్కడ బావిలో ప్రవహించే నీరు ఇక్కడ చూసాం కదా, ఇదైతే ఇంతే. ఇప్పుడు మనం మళ్ళీ అక్కడికే వెళ్ళి మాట్లాడదాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోలతో కంపల్సరీ మీ ముందుకు వస్తూనే ఉంటాము. మ్యాక్సిమం డైలీ వీడియో అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. మీరున్న ప్రదేశంలో కూడా ఇలాంటి వింతలు, విశేషాలు, ఏమైనా కోటలు కానీ కేవ్స్ కానీ ఇలాంటివి ఏమున్నా కూడా మాకు కింద కామెంట్ చేయండి, మేము తెలుసుకుంటాము. అక్కడికి వచ్చి అక్కడ జనాలకు అందరికీ తెలియజేసేలా కంపల్సరీ ప్రయత్నిస్తాము. సరే, love you all, bye bye, take care.